నమస్కారం, U nine media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. జగన్ సర్కార్ ప్రాజెక్టులపై కీలక నిర్ణయం. ఆ ప్రాజెక్టుని కొనసాగిస్తామన్న చంద్రబాబు, కలెక్టర్లకు ముఖ్యమంత్రి కీలక సూచనలు. పవన్ కళ్యాణ్పై చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు. కీలక బాధ్యతలు తీసుకోవాలని చెప్పిన ముఖ్యమంత్రి. మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకం. వి హబ్లో ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి. సీఎం రేవంత్ సమక్షంలో ఎంఓయూ. రైతులకు కొత్త రుణాలపై భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు. కొత్త రుణాలు వెంటనే మంజూరు చేయాలని ఆదేశాలు. బ్యాంకర్లతో సమావేశమైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చేపట్టిన ప్రాజెక్టుల విషయంలో వెనక్కి వెళ్లేది లేదంటున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. తమకు విధ్వంసం చేయాలన్న ఆలోచన లేదని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం పీపీపీ విధానంలో పోర్టులను పూర్తి చేయాలని భావించిందని గుర్తు చేశారు. కానీ గత జగన్ ప్రభుత్వం వాటిని ఈపీసీ విధానానికి మార్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి గ్రాంట్ ఇవ్వడం భారంగా ఉందని, ఒకవేళ ఆ నిబంధనలు మారిస్తే ప్రాజెక్టులు నిలిచిపోయే ప్రమాదం ఉందన్నారు. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుని గత ప్రభుత్వ హయాంలోని ప్రాజెక్టులను యథావిధిగా కొనసాగిస్తామని తెలిపారు. రాష్ట్రంలో ఏపీఐఐసీ భూములు కొన్ని చోట్ల ఆక్రమణలకు గురయ్యాయని, వెంటనే వాటిపై ఫోకస్ పెట్టాలని కలెక్టర్లకు సూచించారు ముఖ్యమంత్రి. ఆ భూముల్ని తిరిగి వెనక్కి తీసుకునే చర్యలు చేపట్టాలని, రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలకు అనుకూల ప్రభుత్వం అనే వాతావరణాన్ని తీసుకురావాలన్నారు. గత ప్రభుత్వ తీరుతో ఇక్కడి పారిశ్రామికవేత్తలు పొరుగు రాష్ట్రాలకు వెళ్లిపోయారన్నారు. గత ప్రభుత్వం ఇంటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ అందించే ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిందని, ఈ ప్రాజెక్టును ఇచ్చిన వ్యవధిలో పూర్తి చేయకపోతే అదనపు భారం తప్పదన్నారు.
ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ కనీస అవసరాలు ఏమేం కావాలి, will guide you. Current, toilet, లేకపోతే గ్యాస్, ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి. Number two, village, street lights, cement roads, drains, waste management, దీని మీద కూడా మీకు ఒక క్లారిటీ రావాలి. ఇవన్నీ కూడా సిస్టమ్ స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఆ రోజు ఇచ్చాం. ఇంకా కూడా వింగ్ ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చేస్తున్నారు. దాన్ని లాజికల్ గా తీసుకుపోవడంలో ఇంకా మనం ఇది చేశాం. Last time waste energy plants తీసుకొచ్చాం, ఒక రెండే ఆపరేషన్కి వచ్చాయి, మిగిలిన రాకుండా పోయినా వదిలేశారు. ఆ రోజు ఏదైతే వేస్ట్ నుంచి సంపద, విలేజ్లో కాంపోస్ట్ తయారు చేయడానికి పెట్టాం, రీసైక్లింగ్ పెట్టాం, అవన్నీ కూడా డిస్మాండిల్ చేశారు. అవన్నీ చేసి ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా తయారు చేయడం. మూడోది అక్కడి నుంచి లాజిస్టిక్స్, కమ్యూనిటీ లాజిస్టిక్స్, విలేజ్ నుంచి మార్కెట్ ప్లేస్కి, ఎయిర్పోర్ట్కి, రైల్వే స్టేషన్కి, ఇంపార్టెంట్ సిటీస్కి, మన హెడ్ క్వార్టర్స్ రేటుగా రోడ్లు వేసుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఎయిర్పోర్ట్ డెవలప్ చేసుకోవడం, పోర్ట్ డెవలప్ చేయడం, రైల్వే స్టేషన్లు ఇంకా ఎంతవరకు చేయగలదో చేసుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేసి టూరిజానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఎక్కువ ఎంప్లాయ్మెంట్. నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తున్నా, ఫైనల్గా మీ అందరికీ job creation is our priority. ఎంత పెట్టుబడులు పెట్టారు అనే దానికంటే ఎంతమందికి ఉపాధి క్రియేట్ చేసామని చాలా ముఖ్యం. ఇది మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Zero poverty, P four is our policy. అది అసాధ్యం కాదు, ఈ టెక్నాలజికల్ ఏజ్లో జరగాలి. మూడోది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్. ఉండే యువతను ఎట్లా ఉపయోగించుకుంటాం, భవిష్యత్తులో ఏజింగ్ ప్రాబ్లం రాకుండా ఇప్పటి నుంచి ఏం చేయాలి అనేది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. లింకింగ్ ఆఫ్ రివర్స్, దేశంలోనే లింకింగ్ ఆఫ్ రివర్స్ కావాలి. ఒకవేళ దేశంలో కాకపోయినా మన రాష్ట్రంలో లింకింగ్ ఆఫ్ రివర్స్ మనం చేసి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్ గా తయారు చేయడానికి ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇచ్చే విధంగా మనం కానీ చేయగలిగితే ఎకానమీ ఆటో పైలట్ వెళ్తుంది. ఆ విషయం మీకు దీనివల్ల ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది, ఇది కూడా వస్తే మీరు ఊహించినటువంటి జీవన ప్రమాణాలు పెరిగే పరిస్థితి వస్తుంది. ప్రోడక్ట్ పర్ఫెక్షన్, మీరు ఏ పని చేసినా ఎంత పర్ఫెక్ట్ గా చేయగలుగుతున్నాం, ఎస్ఓపి, టెక్నాలజీ, ప్రోడక్ట్ స్ట్రెంగ్త్, ఇవి కూడా మన ఇది. అదే మరి స్కిల్ సెన్సస్, ఇది కోర్ ప్రోగ్రామ్. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది. లాస్ట్కి వచ్చే కొందికి district level G S T P, mandal level G S T P, project management unit at every district కూడా ఇస్తాం మీరు మేనేజ్ చేసుకోవడానికి. మీరు ఒక ట్రెడిషనల్ కలెక్టర్స్ గా కాకుండా ఇన్నోవేటివ్ గా మీరు పనిచేసే పరిస్థితి రావాలి. నేను చెప్పిన ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని work hard, work smart, think global best practices, act accordingly. ఈ అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కీలక బాధ్యతలు అప్పగించారు. సోమవారం జరిగిన కలెక్టర్ సదస్సులో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
రాష్ట్రంలో భారీగా చెట్లు పెంచి అటవీ సంపద పెంచాలన్నారు. దీనికోసం భారీగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్లాన్ చేయాలని, ఒకేసారి ఐదు నుంచి పది లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలన్నారు. దీనికి డిప్యూటీ సీఎం, అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకోవాలన్నారు. వచ్చే వంద రోజుల్లో చేపట్టబోయే కార్యక్రమాలను వ్యవసాయ, ఆక్వా, ఫిషరీస్, ఉద్యానవన, అటవీ శాఖల అధికారులు వివరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో భారీ ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు చంద్రబాబు. నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వనమహోత్సవం నిర్వహించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఒక్కరోజు ప్రత్యేకంగా లక్షల సంఖ్యలో మొక్కలు నాటాలని అధికారులకు సూచనలు చేశారు. అటవీ సంపద పెంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరం కలిసి వనభోజనానికి వెళ్దామన్నారు. ఇలా వనభోజనాన్ని ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరూ సమీపంలోని అటవీ ప్రాంతానికి వెళ్లి రోజంతా హాయిగా ప్రకృతిలో గడిపేలా, అనుసంధానమయ్యేలా, ప్రేమించేలా చూడాలని అన్నారు.
నేను ఇప్పుడు కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే ఫారెస్ట్ మీద చాలా శ్రద్ధ పెట్టాం. That is wealth. One third one ఇంకా more than one third area, forty percent area is forest. You are making barren lands. ఇది ఇవన్నీ రివైవ్ చేయలేకపోయాం. అందుకే నిన్న జరిగినటువంటి కేరళ ఇన్సిడెంట్ కూడా, యాక్సిడెంట్ కూడా, that is also one of the reason. ఇప్పుడు దానికోసం నేనేమంటున్నానంటే, ఒకప్పుడు ఒక ఫారెస్ట్ ఉంటే చుట్టంతా కూడా ట్రెంచ్లు కొట్టాం. That one meter into two meters, three meters. నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినా కూడా దానికి ఒక ఇది చూపించి చెక్ డ్యాములు కట్టుకుంటూ వచ్చి ఫారెస్ట్ ఏరియాలో అక్కడనే నీళ్లు నిలబెట్టి అక్కడి నుంచి రీఛార్జ్ మొత్తం ల్యాండ్కి వచ్చేది. ఫారెస్ట్ అన్ని కూడా గ్రీనరీ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. నౌ ఇంకో పక్క ఫారెస్ట్ ఏరియాలో ట్రెంచెస్ కొట్టాం, లోపలికి వెళ్ళాం, విత్తనాలు బై హెలికాప్టర్లు పెట్టి విత్తనాలు చల్లే పరిస్థితికి వచ్చాం.
విత్తనాలు కూడా వేసారు. హెలికాప్టర్.
అదే మాదిరిగా విధిచ్చే ఒక గడ్డపార మాదిరిగా ఒక ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి విత్తనాలు ఈజీగా వేయడానికి సోయింగ్ కోసం తయారు చేశాం. ఇవన్నీ మీరు మళ్ళీ అవన్నీ రివైవ్ చేయాలి. పాత రోజుల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ ని దాని మీద ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకుందాం. టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ ఇవన్నీ చేయాలి. ఇక్కడ ఇంకొక విషయం, మీరు వనభోజనాలు కూడా ప్రోత్సహించాలి. మ్యాసివ్ ప్లాంటేషన్ చేయాలి. వన్ మంత్ మినిస్టర్ గారిని కోరుతున్న, డిప్యూటీ సీఎం గారిని, వన్ మంత్ ఐదు లక్షలు పెడతారా, పది లక్షలు పెడతారా? మ్యాసివ్. హైదరాబాద్ లో ఆ రోజుట్లోనే ఐదు లక్షలు ఒక రోజు పెట్టాం. That has become a green city.
Sir, ఇప్పుడు ఒకటి సార్, రెండు డిపార్ట్మెంట్లు కలిపేశారు సార్ వాళ్ళు. ఇంతకుముందు సోషల్ ఫారెస్ట్ అని ఒక డిఎఫ్ఓ ఉండేవాడు, రెగ్యులర్ అని ఉండేవాడు. సోషల్ ఫారెస్ట్ ఓన్లీ ప్లాంటేషన్ చూసేవాడు సార్. ఇప్పుడు రెండు కలిపి వల్ల చాలా ప్రాబ్లం.
Will ask them. There are మంచి ఆఫీసర్స్ ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో. అవన్నీ అడ్ చేయాలని మళ్ళా చేసి they will work it out. Pawan Kalyan గారు ఒకసారి తీసుకొని అది వర్కౌట్ చేస్తారు. అదే మాదిరిగా మ్యాసివ్ ప్లాంటేషన్ పెట్టి మనం ఒక రూల్ కూడా పెట్టాం.
వన మహోత్సవం, వన భోజనాలకు వెళ్ళాలన్నాం. Go and enjoy with nature. One day all officers, respective units, nearest forest, spend morning to evening, attach with nature, love nature, promote nature. That is how we have done. అది కూడా మళ్ళా రివైవ్ చేయాలి. ఆ సాంప్రదాయాలన్నీ కూడా డిప్యూటీ సీఎం గారు ఇమీడియట్ గా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా.
తెలంగాణలో పెట్టుబడుల సాధన లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి బృందం అమెరికాలో పర్యటిస్తోంది. తేలికలేని షెడ్యూల్తో వివిధ కంపెనీల ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అవుతున్నారు. తమ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని సంస్థ ప్రతినిధులను ఆహ్వానిస్తున్నారు. దీంతో పలు కంపెనీలు తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు రెడీ అవుతున్నాయి. తెలంగాణ మహిళా పారిశ్రామికవేత్తలకు పెద్ద ప్రోత్సాహంగా అమెరికాకు చెందిన ప్రముఖ వాల్ష్ కర్రా హోల్డింగ్స్ సంస్థ తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలోని వీహబ్లో పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. వీహబ్లో ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టడానికి ఆ సంస్థ అంగీకారం తెలిపింది. న్యూయార్క్ నగరంలో సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సమక్షంలో వాల్ష్ కర్రా హోల్డింగ్స్ సంస్థ ప్రతినిధులు వీహబ్ సీఈఓ సీతా పాలచోళ ఒప్పందాలపై సంతకాలు చేశారు. రాబోయే ఐదేళ్లలో వంద మిలియన్ డాలర్ల పెట్టుబడులను తెలంగాణ కేంద్రంగా పురుడు పోసుకుంటున్న స్టార్టప్ కంపెనీలో పెట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు వాల్ష్ కర్రా హోల్డింగ్స్ సహ వ్యవస్థాపకులు ఫణి కర్రా, గ్రీక్ వాల్ష్ సీఎం రేవంత్ బృందానికి వివరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ రుణమాఫీని అమలు చేస్తోంది. ఇప్పటికే రెండు దఫాల్లో లక్షన్నర వరకు రుణాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాఫీ చేసింది. ఆగస్టు చివరి వారానికల్లా మూడో విడతగా రెండు లక్షల మేరకు రుణాన్ని కూడా మాఫీ చేస్తామని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. పాత రుణాలు మాఫీ చేస్తుండగా మరోవైపు కొత్త రుణాల మంజూరుపై కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బ్యాంకర్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రైతు రుణమాఫీ మూలంగా బ్యాంకర్లకు భారీ ప్రయోజనం చేకూరిందని భట్టి విక్రమార్క తెలిపారు. సోమవారం రోజు ఖమ్మం జిల్లా మధిరలో బ్యాంకర్లతో భట్టి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బ్యాంకర్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు. రైతులకు వెంటనే రుణాలు ఇవ్వాలని భట్టి సూచించారు. బ్యాంకింగ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో రికవరీ జరిగిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ కింద లక్షన్నర వరకు ఉన్న బకాయిలను ప్రభుత్వం జమ చేసిందని మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు.
రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకొని పెద్ద పండుగలాగా జరుపుకుంటున్నటువంటి రైతాంగ సోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈనాటి ఈ కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా కనీసం ఆ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుగా మార్చి రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఈ రాష్ట్రాన్ని మాకు అప్పచెప్తే, అటువంటి పరిస్థితుల్లో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగినటువంటి సభలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా నేను, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ యావత్తు ఆనాడు ఈ రాష్ట్ర ప్రజలకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చాలా స్పష్టంగా భరోసా ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. అట్లాగే ఆగస్ట్ లోపులోనే పదిహేనో తారీఖు కల్లా ఆరు ఆగస్ట్ నెలలోనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. జనమంతా ఆశ్చర్యపోయారు, ఎందుకు ఈ సవాల్ విసురుతా ఉన్నాడు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయటం అంటే మామూలు విషయం కాదు, సాధ్యాసాధ్యాలు చూసుకోకుండా ఇబ్బందులు తెచ్చుకునే ప్రక్రియకి ఏమన్నా తెరలేపుతున్నారనేటువంటి భావం కూడా చాలామంది వ్యక్తపరిచారు. చాలామంది ఈరోజు ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టి మనం రిలీజ్ చేసేటప్పుడు కూడా ఇంకా ఆశ్చర్యంగానే రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి చూస్తూ ఉన్నారు, నిజంగానే ఇస్తున్నారా అని. అంత ఆశ్చర్యకరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు చాలా నిబద్ధతతో ధైర్యంగా రూపాయి రూపాయి పోగేసి ఈరోజు మనం ఒకటేసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఆ ఇచ్చిన సవాళ్ళు కూడా నిలబెట్టుకుంటూ ఆగస్టు నెల దాటకుండానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగే చేసే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప కార్యక్రమం. బహుశా కార్పొరేట్ వ్యవస్థల్లో కూడా దేశ స్వతంత్ర భారతదేశంలో ఏ బ్యాంకు కూడా, ఏ కార్పొరేట్ రంగం కూడా ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బ్యాంకులు కట్టినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు. కేవలం వ్యవసాయ రుణాలు రాష్ట్ర ప్రభుత్వమే కాదు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కూడా ఈ దేశ చరిత్రలో ఎప్పుడు కట్టలేకపోయినాయి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒకటేసారి. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని రైతాంగ సోదరులకి వారు తీసుకున్న రుణాన్ని మాఫీ చేస్తూ మీరు కట్టాల్సినటువంటి నలభై లక్షల అకౌంట్లకు సంబంధించిన డబ్బుల్ని ఒకటే అకౌంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి తరఫున ఈరోజు బ్యాంకులకి డబ్బులు కడతా ఉంది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఆనందించదగినటువంటి అంశం. యావత్ భారతదేశం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేస్తూ రుణమాఫీ కూడా రెండు లక్షలు చేస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా మనకి చూడటమే కాదు, రేపొద్దున దేశంలో ప్రతి రాష్ట్రం కూడా, దేశం కూడా తెలంగాణ మోడల్లో మనం ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో కలిగించే విధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను.
తెలంగాణలో భారీ స్థాయిలో పెట్టుబడుల లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా వివిధ కంపెనీల ప్రతినిధులతో భేటీ అవుతున్న రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రపంచ స్థాయిలో IT రంగంలో పేరొందిన కాగ్నిజెంట్ కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. కాగా తెలంగాణలో భారీ విస్తరణ ప్రణాళికకు కాగ్నిజెంట్ కంపెనీ ముందుకొచ్చింది. హైదరాబాద్లో దాదాపు పదిహేను వేల మందికి ఉద్యోగాలు కల్పించేలా సుమారు పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కొత్త సెంటర్ నెలకొల్పనున్నట్లు ప్రకటించింది. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, అధికారుల బృందం, కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ కంపెనీ ప్రతినిధి బృందంతో సమావేశమయ్యారు. భేటీలో ఈ మేరకు ఒప్పందం జరిగింది. గత ఏడాది ముఖ్యమంత్రి బృందం దావోస్ పర్యటన సందర్భంగానే ఒప్పందానికి పునాదులు పడ్డాయి. సాంకేతికత, కొత్త ఆవిష్కరణలకు అభివృద్ధి కేంద్రంగా హైదరాబాద్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అందుకే కాగ్నిజెంట్ కంపెనీ హైదరాబాద్లో తమ కంపెనీ విస్తరణకు మొగ్గు చూపింది.
మీ అందరి సహకారంతో తెలంగాణ తెగిన బానిస సంకెళ్ళు తన చేతిలో ఒక వెలుగులు నింపే ఒక టార్చ్ కనిపిస్తుంది. మీరు నడిపించిండ్రు, మీకు అభినందనలు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మీరు నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి. మనం ఇచ్చే ఉద్యోగాలు తక్కువ. తల్లిదండ్రులు లేదు, మేము గ్రామాన్ని నమ్ముకున్నాం, ఈ నేలను నమ్ముకున్నాం, ఈ భూమిని ఇంట్లో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అందించినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీతోని హెల్త్ సెక్యూరిటీ పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నాం. నగరంలో ప్రపంచ స్థాయి IT సంస్థలు వచ్చినాయి అని అంటే అది విప్రో కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, గూగుల్ కావచ్చు, you name it, any వచ్చినా కాంగ్రెస్ పాలకులు వచ్చినా, తెలుగుదేశం వచ్చినా, ఇంకొక పార్టీ వచ్చినా సిద్ధాంత పరంగా భిన్న హైదరాబాదు నగరాన్ని అభివృద్ధి చేయడానికి మా ప్రణాళికలు రచించి ముందుకు వెళ్తున్నాం. ప్రభుత్వాలు మారుత సెమీ అర్బన్ రీజియన్గా రీజనల్ రింగ్ రోడ్డు నుంచి తెలంగాణ సరిహద్దుల వరకు రీ రూరల్ రీజియన్గా మూడు లేయర్ల కింద ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మెగా మాస్టర్ ప్లాన్తోని ఇవాళ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. అదేవిధంగా కులీ కుతుబ్ షాహీ నిజాం ఏకర్స్లో మెడికల్ టూరిజం హబ్ క్రియేట్ చేస్తున్నాం. మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి చాలా మంది వైద్యం కోసం మన రాష్ట్రానికి, మన దేశానికి వస్తున్నారు. అదేవిధంగా ఇవాళ అమెరికా కోవిడ్ తర్వాత చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం ఎత్తుకుతున్నారు. ఇవాళ చైనాలో జరిగిన పరిణామాలతోని ఈరోజు American investors one country Telangana రాష్ట్రాన్ని ప్లస్ వన్ కంట్రీగా తీర్చిదిద్దాలని హైదరాబాదులో ఈ medical side investments, pharma side investments, bulk drug investments, అదేవిధంగా semi conductor investment, artificial intelligence హబ్ని మనం డిజైన్ చేస్తున్నాం. City, we are going to establish everything in one roof. That is called our future city, our fourth city. Pharma, sports, education, medical tourism ఆలోచనతో పాటు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి అని అంటే ఇన్వెస్ట్మెంట్స్ను తీసుకురావాలి. ఆ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం కోసమే ఈరోజు న్యూయార్క్ నగరంలో మీ మధ్యలో వచ్చి నిలబడ్డాను మిత్రులారా. ఈ పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం.
జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న దేవర సినిమాపై భారీ అంచనాలున్నాయి. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా రెండు భాగాలుగా రిలీజ్ కాబోతోంది. దేవర పార్ట్ వన్ ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి ఫియర్ సాంగ్ రిలీజ్ చేయగా అది సూపర్ హిట్ అయింది. తాజాగా చుట్టమల్లే అంటూ ఓ రొమాంటిక్ సాంగ్ను నిన్న రిలీజ్ చేశారు. బీచ్ బ్యాక్గ్రౌండ్లో ఎన్టీఆర్ జాన్వీపై తీసిన ఈ సాంగ్ అదిరిపోయేలా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ జాన్వీ రొమాన్స్ కెమిస్ట్రీ వేరే లెవెల్లో ఉంది. నందమూరి ఫ్యాన్స్ అయితే ఈ పాటను తెగ లైక్ చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్ మాత్రం ఈ పాటను దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఇలా సాంగ్ రిలీజ్ అయిందో లేదో అలా కొన్ని వందల అకౌంట్ల నుంచి ఈ పాటపై ట్రోల్స్ దర్శనమిచ్చాయి. చుట్టమల్లే చుట్టేస్తోంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీలోకమే నామై మరపు, చేతనైతే నువ్వే నన్నాపు అంటూ సాగే ఈ పాట మత్తెక్కించేలా ఉంది. ముఖ్యంగా రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ చాలా సింపుల్గా వినసొంపుగా ఉన్నాయి. అయితే ఈ పాట ట్యూన్ ఫేమస్ శ్రీలంక సాంగ్లో ఉందంటూ కొంతమంది నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. అయితే మరికొంతమంది ఏకంగా ఈ పాట విజువల్స్పై కూడా దారుణంగా పోస్టులు చేస్తున్నారు. Team India star cricketer Virat కోహ్లీకి శ్రీలంకపై అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. ఆ జట్టుపై బ్యాటింగ్ను అతడు ఆస్వాదిస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు శ్రీలంకపై యాభై మూడు వన్డేలు ఆడిన విరాట్ ఏకంగా అరవై ఒకటి పాయింట్ రెండు సగటుతో రెండు వేల ఆరు వందల ముప్పై రెండు పరుగులు బాదాడు. ఇందులో పది సెంచరీలు, పన్నెండు అర్ధశతకాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం జరుగుతున్న వన్డే సిరీస్లో కోహ్లీ తన సత్తా చాటలేకపోతున్నాడు. ఇప్పటి వరకు రెండు మ్యాచ్లాడిన అతడు ఇరవై నాలుగు పద్నాలుగు స్వల్ప స్కోర్లు మాత్రమే చేశాడు. అయితే రేపు భారత్ శ్రీలంక జట్ల మధ్య జరగనున్న మూడో వన్డేలో రాణిస్తే ఆల్ టైమ్ గ్రేట్ క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ నెలకొల్పిన ఒక రికార్డును విరాట్ బద్దలు కొట్టే అవకాశం ఉంది. మరో రికార్డు విషయంలో సచిన్ సరసన కోహ్లీ నిలిచే అవకాశం ఉంది. శ్రీలంకపై మూడో వన్డేలో విరాట్ కోహ్లీ మరో నూట పద్నాలుగు పరుగులు సాధిస్తే వన్డేలో అతని మొత్తం పరుగులు పద్నాలుగు వేల మైలురాయిని చేరతాయి. అదే జరిగితే వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా పద్నాలుగు వేల పరుగులు పూర్తి చేసుకున్న ఆటగాడిగా విరాట్ రికార్డు సృష్టిస్తాడు. సచిన్ టెండూల్కర్, కుమార్ సంగక్కర్ కంటే ముందుగానే ఈ మైలురాయిని సాధించిన ఆటగాడిగా నిలుస్తాడు. పద్నాలుగు వేల పరుగుల మైలురాయిని సాధించేందుకు సచిన్ మూడు వందల యాభై వన్డేలు, సంగక్కర మూడు వందల డెబ్బై ఎనిమిది మ్యాచ్లు ఆడారు. అయితే కోహ్లీ ఇప్పటి వరకు రెండు వందల ఎనభై రెండు వన్డే మ్యాచ్లు మాత్రమే ఆడాడు. తెలంగాణలో గత పదిహేను రోజులకు పైగా వర్షాలు కురుస్తున్నాయి. జూన్ నెలలో అంతంత మాత్రంగా వర్షాలు కురవగా జూలై మూడో వారం నుంచి మాత్రం రాష్ట్రంలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులు, చెరువులు నిండుకుండలా మారాయి. జలాశయాల్లో నీరు పరవళ్ల తొక్కుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు యాక్టివ్గా ఉన్నాయని అధికారులు వెల్లడించారు. కేరళ నుంచి గుజరాత్ వరకు ద్రోణి కొనసాగుతుందన్నారు. దీంతో నేటి నుంచి ఐదు రోజుల పాటు తెలంగాణతో పాటు ఏపీ కూడా వర్షాలు కురుస్తాయన్నారు. ప్రధానంగా ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు పడతాయని చెప్పారు. మధ్యాహ్నం నాలుగు తర్వాత హైదరాబాద్తో సహా పశ్చిమ తెలంగాణలో కూడా వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఏవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.